ముఖ్యంగా మరి ఇవాళ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఒక 2-3 రోజుల క్రితం అనుకుంటా ముఖ్యమంత్రి Revanth Reddy గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఆన్లైన్ జర్నలిజం భవిష్యత్తు సవాళ్ళు. అసలు జర్నలిజం అంటే ఏంది అనేది అసలు ఒక మనం మౌలిక ప్రశ్న వేసుకుందాం. అసలు ఎవరు జర్నలిస్టు? ఇప్పుడు ప్రతి దానికి ఒక నిర్వచనం ఉంటుంది కదా. మరి ఎందుకు ఇవాళ నేను ఈ ప్రశ్న వేస్తున్నానంటే, ఇవాళ ఈ ప్రశ్న వేసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది, ఆ సందర్భం వచ్చింది. ఎందుకంటే ఎవరికి పడితే వాళ్ళు ఒక ట్యూబులు వేసుకొని ఓ బిల్లాలు తగిలించుకొని వస్తున్నారు అని కామెంట్ చేశారు. నేను ఆ మీటింగ్లో నేను కూడా ఉన్నాను కాబట్టి అడుగుతున్నాను, అసలు జర్నలిస్ట్ అంటే ఎవరు? ఎవరు జర్నలిస్ట్? అసలు జర్నలిస్ట్ అనే పదానికి నిర్వచనం ఏంటి అంటే నేను ఒక రెండు ఉదాహరణలు చెప్తాను. నేను చిన్నప్పుడు చదువుకునే గుర్తునే మాత్రమే చెప్తా. స్వేచ్ఛ అంటే ఏమిటి అనే దానికి ఒక నిర్వచనం ఉంటుంది సోషల్ సైన్స్లో. అంటే ఇతరుల హక్కులకు భంగం కలిగించకుండా వ్యవహరించడమే స్వేచ్ఛ. ఎందుకంటే సారు ఐపీఎస్ ఆఫీసర్ వాళ్ళకి సిఆర్పిఎస్ అట్లాంటివన్నీ చాలా తెలిసి ఉంటుంది కాబట్టి స్వేచ్ఛ అంటే ఏంటిది, దాని నిర్వచనం. స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి రోడ్డుకు అడ్డంగా పోతే లారీ మన మీదకి ఎక్కుతుంది, లేకపోతే ట్రైన్ మన మీదకి ఎక్కుతుంది, లేదా ఇతరులకు ఆటంకం కలిగిస్తే అది ఇతరుల యొక్క హక్కులకు భంగం కలిగించడమని పోలీసులు కేసు పెడతారు. సో దానికి ఒక నిర్వచనం ఉన్నట్టుగానే అట్లాగే జర్నలిజం అంటే ఏంది, మరి ఎవరు జర్నలిస్టు, అసలు జర్నలిజం అంటే ఏంది, ఎవరు జర్నలిస్ట్ అనే దానికి ఇది ఒక బ్రాడర్ కాన్సెప్ట్ సంబంధించినటువంటి అంశం. మరి దీనికి ఒక ఇతమిద్దమైనటువంటి నిర్వచనాన్ని కానీ లేకపోతే ఇతమిద్దమైనటువంటి ఒక సూత్రాన్ని కానీ మనందరం ఇక్కడ ఉన్న వాళ్ళం కావచ్చు, లేదంటే పరిపాలనలో ఉన్న వాళ్ళు కావచ్చు, భారతదేశ స్థాయిలో కూడా ఇవాళ పార్లమెంట్ స్థాయిలో జర్నలిజానికి సంబంధించినటువంటి ఒక విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. నిజానికి ఇవాళ భారతదేశంలో అమలవుతున్నటువంటి జర్నలిస్టు యాక్ట్ ఏంటంటే 1955లో తీసుకొచ్చినటువంటి వేజ్ బోర్డు ప్రకారం మాత్రమే, పత్రికా రంగాన్ని తీసుకొచ్చినటువంటి వేజ్ బోర్డు ప్రకారం మాత్రమే ఇవాళ మనం జర్నలిస్టులు అందరం కూడా వివిధ రకాలైనటువంటి జర్నలిస్టిక్ సమూహాలలో పనిచేస్తున్నాం. అంటే పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా, టీవీ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు, సోషల్ మీడియా. అంటే కొన్నింటిని మనం సోషల్ మీడియాలో భాగంగా చూస్తున్నాం కానీ అవి సోషల్ మీడియా కావు, అవి సమాచార కమ్యూనికేషన్ సాధనాలు మాత్రమే. అంటే వాట్సాప్ కావచ్చు, లేకపోతే ట్విట్టర్ కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వీటన్నింటినీ కూడా మాధ్యమాలుగా చూడాలి. అంటే ఇక్కడ ఆన్లైన్ మీడియాకు, ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, సోషల్ మీడియాకు, అదేవిధంగా మాధ్యమాలకు మధ్య ఒక సున్నితమైనటువంటి రేఖ ఉంది. వాటిని కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ప్రధానమైనటువంటి అంశం ఏంటి, ఇవాళ జర్నలిస్టులుగా మనం ఏ యాక్ట్ ప్రకారం జర్నలిస్టులుగా కొనసాగుతున్నామంటే రాజ్యాంగంలో కూడా మనకు ఒక ప్రత్యేకమైనటువంటి పేరానో లేకపోతే చట్టమో కానీ లేకపోతే నిబంధనో కానీ లేదు. 19A article ప్రకారం భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి వాక్ స్వాతంత్ర స్వేచ్ఛ అనేటువంటి ఒక దాని కిందనే ఇవాళ మన మొత్తం మీడియా రంగం అంతా కూడా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంటే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్లకు చాలామందికి తెలుసు, మిగతా మిత్రులకు కూడా తెలియడం కోసం నేను వీటిని ప్రస్తావిస్తున్నాను. సో మరి ఇట్లాంటి సమయంలో అసలు జర్నలిస్ట్ ఎవరు అనేటువంటి ఒక ప్రశ్న ఇవాళ మన ముందు వచ్చింది. ఎవరు జర్నలిస్టు అంటే పేపర్లో పనిచేస్తే జర్నలిస్టా, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తే జర్నలిస్టా, లేకపోతే యూట్యూబ్లో పనిచేస్తే జర్నలిస్టా, లేదా పీడిఎఫ్ పేపర్లో పనిచేస్తే జర్నలిస్టా? మరి ఎవరు జర్నలిస్టు? మరి ఇవాళ ట్యూబులు అడ్డంగా వేసుకొని వచ్చి మాకు అడ్డుపడుతున్నారన్న వాళ్ళు ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, అంతకుముందు అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు. మరి ఇవాళ ఈ యూట్యూబ్లను కానీ, ఈ సోషల్ మీడియాని కానీ, లేకపోతే ఈ కమ్యూనికేషన్ అడ్వాన్స్డ్గా వచ్చినటువంటి కమ్యూనికేషన్ సాధనాలను కానీ వాడుకోకుండా ఇవాళ ఎవరైనా రాజకీయాలు చేయగలిగే పరిస్థితి ఉందా? ఎవరైనా ఎన్నికలలో పోటీ చేసి గెలిచే పరిస్థితి ఉందా? మరి లేనప్పుడు మరి ఇవి ఇవాళ మీకు అడ్డం ఎలా అయ్యాయి? ఇవాళ మీకు ఇవి అడ్డం ఎలా అయ్యాయి? మీరు అటువైపు ఉన్నప్పుడు ఏం మాట్లాడారు, ఇటువైపు రాగానే ఏం మాట్లాడుతున్నారు? అది ఎవరైనా కావచ్చు, ఇంతకుముందు ఉన్న వాళ్ళు కావచ్చు, ఇప్పుడు ఉన్న వాళ్ళు కావచ్చు, రేపు రాబోయే వాళ్ళు కావచ్చు. సహజంగానే రాజ్యానికి ఉండే లక్షణమే అది. అంటే ఆ కుర్చీ అంటాం కదా, రాజ్యానికి ఉండే కుర్చీ లక్షణమే అది. వ్యక్తి అక్కడి నుంచి ఇక్కడ కూర్చోగానే ఒక మ్యాజిక్ చేసినట్టుగా మారిపోతారు. ఎందుకంటే కృష్ణప్రసాద్ గారు బాగా తెలుసు, చాలామందిని చూస్తుంటారు కాబట్టి వాళ్ళు. మనం ఇవాళ కూడా చూస్తున్నాం, పాపం నిన్న మొన్న దాకా అటువైపు ఉండి హౌస్ అరెస్టులు చేసి ఇళ్లలో నుంచి బయటికి వెళ్ళనీయకుండా చేసిన వాళ్ళు ఇవాళ వాళ్ళకి అదే పరిస్థితి వచ్చింది. సో పవర్ అనేది అట్లా ఉంటుంది. సరే, ఆ డీటెయిల్స్లోకి మనం వద్దు రాజ్యాంగం, ఎందుకంటే ఆ కుర్చీ మీద కూర్చున్న తర్వాత Revanth Reddy గారు ఈ మాట మాట్లాడారు కాబట్టి నేను వీటన్నిటిని ప్రస్తావించాల్సి వస్తుంది. మరి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే యూట్యూబ్ ఛానళ్ళను, ఇదే సోషల్ మీడియాను వాడుకొని మీరు అధికార పక్షంలో ఉన్న వాళ్ళని తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు కదా, ఈ కమ్యూనికేషన్ సాధనాలని వాడుకున్నారు కదా, అప్పుడు మరి మీకు ఈ ట్యూబ్ అనేది అడ్డం రాలేదా? ఇట్లా అన్నారు, నేను అక్కడ ఉన్నాను స్వయంగా ఇట్లా ట్యూబులు వేసుకొని వచ్చారని. సో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ ట్యూబులో కొట్టినటువంటి గాలితోనే మీ ట్యూబులు, మీ టైర్లు నిండి ఇవాళ మీ అధికారం అనేటువంటి ఒక వాహనం అత్యంత వేగంగా మరి పరిగెడుతున్నది. మరి మీరు ఆ ట్యూబులనే మీరు అవహేళనగా మాట్లాడితే మరొక చిన్న గుండు పిన్ను కనుక ఆ ట్యూబ్ గుచ్చుకుంటే మరి ఆ వాహన ప్రయాణం ఏమైతుందో మీరు ఒకసారి ఆలోచించండి. నేను ఇది విమర్శగా చెప్పట్లేదు, ఎందుకంటే ఇవాళ మారుతున్నటువంటి ఒక మోడర్నైజ్ అవుతున్నటువంటి జర్నలిజంలో పత్రికా రంగం, మీడియా రంగం కూడా మోడర్నైజ్ అవుతూ వస్తూ ఉన్నది. కాబట్టి పత్రికల నుంచి ఎలక్ట్రానిక్ మీడియా వచ్చేది, ఎలక్ట్రానిక్ మీడియా నుంచి యూట్యూబ్ వచ్చేది, యూట్యూబ్ నుంచి ఇతర అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ సాధనాలు వచ్చాయి. కాబట్టి వాటన్నింటినీ కూడా ఉపయోగించుకొని ఇవాళ జర్నలిజం అనేది తన యొక్క పరుగులు తీస్తూ ఉన్నది. అయితే ఇందులో మనం కూడా మనకు మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎక్కడ సమస్యలు వస్తున్నాయి, జర్నలిస్టు అంటే ఎవరనేటువంటి ఒక మౌలికమైన ప్రశ్న నేను మొదటగా మీకు వేశాను కదా. జర్నలిస్ట్ అంటే ఎవరు అంటే మనం సమాచారాన్ని ప్రజలకు చేరవేయడానికి వృత్తిని నిర్వర్తిస్తున్నామా, లేదా మన సొంత వ్యాఖ్యలను మనం ఇష్టం వచ్చినట్లుగా, లేదా జర్నలిజం అనేటువంటి ఒక ఫ్రేమ్ వర్క్ను దాటి ఆ లైన్స్ను దాటి మాట్లాడి మనం మాట్లాడుతున్నామా?
ఈ సున్నితమైనటువంటి అంశాన్ని కనుక మనకు మనం నిర్దేశించుకొని, మనకు మనం కనుక నిర్వచించుకొని దాంట్లో మనకు ఒక క్లారిటీ కనుక రాకపోతే ఈ సమస్యలు వస్తాయి. సమస్యలు ఎక్కడొస్తున్నాయి? ఈ జర్నలిజం అనేటువంటి ఒక విస్తృతార్థంలో ఉన్నటువంటి ప్రజల కోసం పనిచేయాలి. జర్నలిజం అంటే ప్రజా సమస్యలను మనకున్నటువంటి సాధనాల ద్వారా, అది ప్రింట్ కావచ్చు, ఎలక్ట్రానిక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, వెలికి తీసి ఆ సమస్యల పరిష్కారం కోసం మన వంతు కృషి చేయాలి. లేదా ప్రజలకు తెలియని విషయాన్ని తెలియజేయడం కోసం మనం ఒక వృత్తిపరంగా ఒక జర్నలిస్ట్గా పనిచేయాలి. ఈ ఇట్లాంటి అంశాలను కాకుండా వేరే అంశాలకు మనం ఎప్పుడైతే వెళ్తున్నామో అక్కడే సమస్య వస్తుంది. ఆ ఎవరైతే ఒకరిద్దరు ఈ పరిధులు దాటి వ్యవహరిస్తున్నారో ఆ ఒకరిద్దరిని చూపి మొత్తం ఈ చట్రంలో మీరందరూ జర్నలిస్టులు కాదు, లేకపోతే మీరు ఆ జర్నలిస్టులు అనేటువంటి ఒక ప్రశ్న మన మొత్తం విస్తృతంగా ఉన్నటువంటి జర్నలిస్ట్ సమాజం ముందు వేస్తున్నారు. కాబట్టి ఈ సున్నితమైన అంశాన్ని కూడా మనం స్వయం నియంత్రణ చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే ఒక జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్గా, ఒక జర్నలిస్ట్ యూనియన్ నాయకునిగా కూడా మా ముందు ఇట్లాంటి ప్రశ్నలు చాలా సందర్భాల్లో వస్తున్నాయి. మీరు మెయిన్ స్ట్రీమ్ పత్రికలలో చాలా కాలంగా పనిచేస్తున్నారు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, చాలామంది ఈ మధ్య కాలంలో వచ్చి ఏది పడితే అది మాట్లాడుతున్నారు, ఎవరి మీద పడితే వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, అంటే వ్యక్తిగతమైనటువంటి అంశాలకు కూడా పోతున్నారు. అది కూడా జర్నలిజం అవుతుందా? వాళ్ళని కూడా మీరు జర్నలిస్టులే అంటారా? మీరు వాళ్ళని సపోర్ట్ చేస్తారా అనేటువంటి ప్రశ్నలు కూడా మా ముందు ఎదురవుతున్నాయి. మరి అట్లాంటప్పుడు వాళ్ళకు మేము సమాధానం చెప్పడానికి కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం మాకు ఏర్పడుతుంది. సో కాబట్టి ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని మనకు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి Revanth Reddy గారు లాంటి వాళ్ళు కూడా ప్రశ్నించే ఒక పరిస్థితి రాకుండా ఉండాలి అంటే మనం జర్నలిజం అనేటువంటి ఒక నిర్వచనాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ నిర్వచనం పరిధిలో కనుక మనం పనిచేసినట్లయితే మనం వాడే భాష, మనం ఇచ్చేటువంటి కంటెంట్, ఈ రెండు కనుక కరెక్ట్గా ఉంటే మనకు ఇట్లాంటి సమస్యలు రావు అని, అంటే తక్కువగా వస్తాయి, సమస్యలు రావు అని నేను అన్నాను, తక్కువగా వస్తాయి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మాత్రం నేను వ్యక్తం చేస్తున్నాను. మరొక విషయం, ప్రశంసించినంత కాలం పాలకులకు చాలా బాగానే ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ప్రశ్నించడం మొదలు పెడతావో అప్పుడే సమస్య ఎదురవుతుంది. అది ఎవరైనా కావచ్చు, print, electronic, social media, any media. నువ్వు వాళ్ళని పొగిడినంత కాలం, ఆహా ఓహా అన్నంత కాలం నువ్వు చాలా గొప్పోడివి. ఎప్పుడైతే పొగడడం మానేసి తెగడడం మొదలు పెడతావో అప్పుడు నువ్వెవరు అనేటువంటి ఒక ప్రశ్న వస్తుంది. అందుకని ఆ పొగడతకు తెగడతకు మధ్య ఉన్నటువంటి దాన్ని సమానంగా చూడగలిగినప్పుడు ఏ సమస్య రాదు. అంటే ఎప్పుడైనా కూడా ఒక స్టేట్స్మెన్, పొలిటీషియన్స్ ఎట్లా ఉండాలి అంటే విమర్శను కూడా స్వీకరించే విధంగా ఉండాలి. అందుకే అంటారు ప్రజాస్వామ్యంలో బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడే ప్రభుత్వం కూడా చక్కగా పనిచేస్తుంది అనేది ఊరికే పెద్దలు చెప్పలేదు, అనుభవజ్ఞులు. అంటే అధికారంలో ఉన్న వాళ్ళు కొన్ని సందర్భాలలో లేదా అధికారం ఉందనేటువంటి ఒక అభిప్రాయంతో ఎటు పడితే అటు వెళ్తున్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు దాన్ని కంట్రోల్ చేయడం కోసమే ఉంటారని. మరి జర్నలిజం అనేది ప్రజల పక్షాన ఒక ఫోర్త్ ఎస్టేట్గా, ఒక ప్రతిపక్షంగా ప్రభుత్వానికి పనిచేస్తుందే తప్ప మిమ్మల్ని పొగడడానికి, మీ గురించి ప్రశంసించడానికి చాలా వ్యవస్థలు ఉంటాయి, అవి మీకోసం పనిచేస్తుంటాయి. ఇవి చాలా సందర్భాల్లో పోలీసులకు మాకు కూడా చాలా సందర్భాల్లో జరిగేది, మీరు జర్నలిస్టులు ఎంతసేపు మమ్మల్ని ఎందుకు విమర్శిస్తారు, మేము చాలా పని చేస్తాం, మంచి పని కూడా చేస్తాం కదా సార్. మంచి పని చేయడం మీ బాధ్యత సార్. మీరు ఆ వృత్తిని ఎంచుకున్నారు కాబట్టి మీరు మంచి పనే చేయాలి. మీకు మేము ఓటేసి గెలిపించామంటే ఒక ఎమ్మెల్యేగా నువ్వు ఏదో మంచి చేస్తావని గెలిపించారు, వేరే వారిని ఓడగొట్టారు. సో అది కాబట్టి మనం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళను కనుక ఎదుర్కోవాలంటే, అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక చర్చ జరుగుతుంది, పార్లమెంట్ స్థాయిలో కూడా. సీనన్న, అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే మనకు కూడా ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ప్రశ్నలు ఎదురవుతున్నప్పుడే ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి అంశాలు. కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు స్థాయిలో యూట్యూబ్ను కంట్రోల్ చేయడానికి, యూట్యూబర్స్ను కంట్రోల్ చేయడానికి ఇప్పుడు ఒక ప్రతిపాదన తీసుకువచ్చింది. చట్టం తీసుకురావాలనేటువంటి ఒక, అంటే కంట్రోల్ చేయాలి యూట్యూబ్లను కానీ మీడియాను కానీ, ఓవరాల్గా మెయిన్ స్ట్రీమ్ మీడియాను కూడా కంట్రోల్ చేయాలనేటువంటి ఒక చర్చను తీసుకువచ్చింది. అయితే సుప్రీంకోర్టు జోక్యం వల్ల అది తాత్కాలికంగా వాయిదా పడింది. మరి కేంద్ర ప్రభుత్వం త్వరలో తీసుకురాబోయే, నిజానికి మూడోసారి కనుక అబ్జల్యూట్ మెజారిటీ మోదీకి వచ్చి ఉండి ఉంటే చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ అనే రెండు కాళ్ళ సహాయంతో ఆ కుర్చీ వాళ్ళ నిలబడి ఉండి ఉండకపోతే ఖచ్చితంగా మన మెడ మీద ఆ కత్తి ఎప్పుడు వేలాడుతూ ఉండేది. సరే, ప్రజాస్వామ్యం యొక్క గొప్పదనం, మన అదృష్టం, అంటే జర్నలిస్టుల యొక్క అదృష్టం వల్ల కొంచెం ఆ రెండు కాళ్ళ సపోర్ట్ వల్ల ఇలా మోదీ నిలబడ్డాడు కాబట్టి దాన్ని కొంచెం వెనక్కి తీసుకున్నాడు. కాబట్టి ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ముఖ్యంగా ఆన్లైన్ మీడియా ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళను కనుక మనం నిరోధించుకోవాలంటే, అంటే నేను ఇప్పటిదాకా చెప్పిన అంశాలన్నీ కూడా ఉన్నాయి. అంటే మనకు స్వీయ నియంత్రణ కూడా ఉండాలి. అంటే మనం ఏ చట్టంలో పనిచేస్తున్నాము, ఆ సున్నితమైన లైన్స్ దాటుతున్నామా లేదని కూడా మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. సరే, మన వాళ్ళని మనం సపోర్ట్ చేసుకుంటాం సమయం సందర్భం వచ్చినప్పుడు, కానీ ఎదుటి వాళ్ళు ప్రశ్న చేసినప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పడానికి కూడా మన దగ్గర ఒక బేస్ కూడా ఉండాలి కదా. సో దానికోసం నేను ఈ అంశాలు చెప్తున్నాను. అందుకనే జర్నలిజం అనే దాని యొక్క నిర్వచనంలో, దాని యొక్క పరిధులలో కనుక మనం పనిచేయగలిగి ప్రజలకు మేలు చేయగలిగేటువంటి అంశాలను, ప్రజలకు సమాచారం ఇచ్చేటువంటి అంశాలను, లేదా ఒక మనం సమాచారం చేరవేసేటువంటి ఒక వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళంగా కనుక కొనసాగితే ఈ సమస్య రాదు. రెండవది ఏంటంటే ఒక ప్రధానమైనటువంటి అంశం, సీనన్న మీరు కూడా చాలామంది పొలిటీషియన్స్ ఇంటర్వ్యూ చేస్తుంటారు, మేము కూడా చేస్తుంటాం. పార్లమెంటు స్థాయిలో అంటే సీనియర్ పొలిటీషియన్లు, ఎంపీలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జర్నలిస్టులుగా, జర్నలిస్ట్ యూనియన్గా ఇక్కడ సోమన్న వాళ్ళు ఉన్నారు, ఆనందాన్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి జర్నలిస్ట్ సంఘాలుగా మనం చేయాల్సింది ఏంటంటే కొత్తగా తీసుకొచ్చేటువంటి, అంటే ఇప్పటివరకు నేను ఇంతకుముందే ప్రస్తావించాను, 1955లో తెచ్చిన యాక్ట్ తప్ప మళ్ళీ యాక్ట్ అంటూ ఏం రాలేదు భారతదేశ వ్యాప్తంగా జర్నలిజానికి, జర్నలిస్టులకు సంబంధించి. సో ఈ మారిన అన్ని జర్నలిస్టిక్ మాధ్యమాలన్నింటినీ కూడా అందులో యాడ్ చేస్తూ వచ్చే విధంగా దేశ స్థాయిలో ఒక చట్టం తీసుకొచ్చే విధంగా మనందరం కూడా రాజకీయ నాయకులపైన, అది ఏ పార్టీ అయినా సరే వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఆ దిశగా కూడా అంటే ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయడంతో పాటు ఆ దిశగా మన యూనియన్లుగా, జర్నలిస్టులుగా ఆ రిప్రజెంటేషన్స్ కూడా వాళ్ళకి ఇచ్చి పార్లమెంట్ స్థాయిలో దాన్ని చర్చింపజేసి దానికి ఒక ఫ్రేమ్ వర్క్ను తయారు చేసే విధంగా మనందరం పనిచేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కువ సమయం తీసుకుంటే మరోలా అనుకోవద్దు, లేదా నేను ఏదైనా డివేట్ అయితే కూడా మరోలా అనుకోవద్దు. నా అనుభవాల సారాంశాన్ని మాత్రమే మీతో పంచుకునేటువంటి ప్రయత్నం చేశాను. Thank you.